సంవత్సరాలు అయ్యాక ఇప్పుడు ప్రజల మధ్యకి వస్తున్నారు అదిగో సిద్ధం ఏమన్నా సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ బీజేపీకి చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారు అదిగో మద్య షాపులు అన్ని నిలబెట్టుకున్నారు అన్నట్టు కొట్టుకుపోయే ఏం చెప్పాడు బీజేపీ మెడలు వంచుతానన్నాడు ప్రత్యేక హోదా L'acqua... Cosa... రెడ్డి ఆ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడపకు మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక రెండు ఆ పెట్టుబడికి యా ఇవన్నీ సాధ్యం చేసుకోవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ సీరియస్ ఉంచి చేతులు చోటించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది హస్తం గుర్తన్నా మర్చిపోకండి గుర్తు ముఖ్యం గుర్తు ముఖ్యం అన్న ఆశీర్వదించండి అన్న గుర్తు హస్తం గుర్తన్నా చెయ్యి లేకపోతే ఏమీ లేదు చెయ్యి గుర్తు హస్తం గుర్తు జోహార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఈ రోజున ఆధునిక ప్రజలకు ఎంతో శుభ సూచకమని నేను భావిస్తున్నాను ఎందుకంటే లోకల్లో పుట్టిన బీసీని నీకు నేను ఉన్నాను ఈ బీసీకి కాంగ్రెస్ పార్టీ ఒక అధికారంగా ఇచ్చిందంటే శరిమిలమ్మకు వంద కోటి శతకోటి కోటి తెలుపుతున్నాను ఎందుకంటే రాజన్న రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉండి రాజశేఖర రెడ్డి ముద్దుగా ముద్దుగా ప్రేమించే వ్యక్తి ఎవరున్నారంటే ఒక శరిమిలమ్మ అటువంటి అభిమానులు శరిమిలమ్మని సీఎంగా చూడాలని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూడాలని నేను కోరుతున్నాను మరియు వీళ్ళు ఇప్పుడు నిలబడిన బీజేపీ అభ్యర్థి కానీ వైసీపీ అభ్యర్థి కానీ వీళ్ళు గుండా గుండాజము తేవడానికి వచ్చిన అర్థం కావడం లేదు ఎందుకంటే ఆయన నాలుగో కోసాలు ఉంటాడు ఈయన చూస్తే మందులు ఇస్తామంటాడు అరే బాబు నువ్వు డాక్టర్వి నువ్వు శత్రువుకైనా నువ్వు సాయం చేయాలా అట్టర్బడిజం చేసేట్లయి నువ్వు ప్రజలకు రేపు అదన నువ్వు గెలిస్తే ఈయన గుండాకోరు రోడిజం తేడానికి నువ్వు వస్తున్నావా అర్థం అడలేదు తర్వాత రాజకీయంగా ఇటువంటి నాయకులకి ఓటేస్తే మనము మన గొంతు మనమే తోక్కుంటాము జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని ఇండియా కూటమికి సిపిఐ సిపిఐ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మేడం ప్రత్యేకంగా ధన్యవాదాలు గత నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ 251525 cell seven three nine six double zero double three nine four.